హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే డిఫరెంట్ వీడియో అనమాట. ఇది గార్డెనింగ్ కోసం కాదండి, మనకు సంబంధించింది, హెయిర్ గ్రోత్కి సంబంధించింది. దగ్గర తీసుకొచ్చి చూడండి, ఇదైతే రోజ్మేరీ లీవ్స్ అనమాట. రోజ్మేరీ చెట్టు ఆకులు అనమాట. ఇట్లుంటుంది అది, చూస్తురా ఇట్లుంటుంది ట్రీ అయితే ఇట్లుంటుంది. మనకు మీషోలో ఇది ట్రీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకు. ఇదైతే డ్రై లీవ్స్ అనమాట, ఎండిపోయిన ఆకులు ఉంటాయి దీంట్లో. దేని గురించి అని అనుకుంటున్నారా? ఇదైతే హెయిర్కి సంబంధించిందండి. చాలా బాగా యూజ్ అవుతుందంట, మాకు తెలిసిన వాళ్ళు కూడా వాడుతున్నారు. అట్లని నేను కూడా ఆన్లైన్లో ఇది బుక్ చేసుకున్నాను. మీషోలో ఇది నాకు 150 రూపీస్కి కోంబో అనమాట. 2 ప్యాకెట్స్ వచ్చినాయి. యాక్చువల్లీ దీని రేట్ అయితే ఇక్కడ చూడండి, 50 గ్రామ్స్ దీంట్లో ఉండేది 199 ఉంది అంటే ఒక్కదానికి, కానీ 150కి 2 వచ్చేసినాయి మనకు. ఓకేనా, చూడండి ఇదన్నమాట, ఇట్లుంటుంది ఇది. కావాలంటే మీ స్క్రీన్ షాట్ తీసి చెక్ చేసినా మీకు దాంట్లో చూపిస్తుంది. ఇది ఎట్లా వాడాలి ఏంటనేది ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నా మీకు. హెయిర్ గ్రోత్కి సంబంధించింది ఇది. హెయిర్ గ్రోత్, వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. ఇంకా హెయిర్ ఫాల్కు సంబంధించి హెయిర్ ఫాల్ తగ్గుతుంది వాడితే. ఓకేనా, ఇప్పుడు చూడండి, చూస్తారు కదా, లీవ్స్ అయితే ఇట్లున్నాయండి, ఎండిపోయిన లీవ్స్. దగ్గరికి రండి కొంచెం, ఎండిపోయిన లీవ్స్ ఇట్లున్నాయి. ఇవి లీఫ్ ఇక చూడండి, సింగిల్ లీఫ్ ఇది. స్మెల్ కూడా బాగుందండి. ఇది కొంచెం గ్రీన్ టీ టైపు, మనం గ్రీన్ టీ ఉంటుంది కదా అట్లా, వామ కొంచెం సోంపు, అంటే డిఫరెంట్ ఉంది. స్మెల్ అయితే బాగుంది, మరి బ్యాడ్గా ఏం లేదు, చాలా బాగుంది స్మెల్ అయితే. దానిపైన అయితే గ్రీన్ టీ లాగా కూడా యూజ్ చేయొచ్చు అని ఉంది, కానీ నేనైతే హెయిర్ కోసం అని బుక్ చేసుకున్నా. ఇది నాకు హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. అంటే ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల అంత హెయిర్ ఫాల్ అవుతుంది, అంత మందుల తిండి తింటున్నాం కాబట్టి ఇది వాడితే యూజ్ ఉంది అని మా కొలీగ్స్ చెప్పారు అనమాట, ఫ్రెండ్స్. అట్లని నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఎట్లా వాడాలనేది చూసుకుందాం. ఒక టీ స్పూన్ తీసుకున్నా నేను, ఒక బౌల్ తీసుకున్నా, ఒక 2 టీ స్పూన్లు ఫుల్. ఇది చాలా అల్కగా ఉంటుంది కదా. ఓకే, 2 టీ స్పూన్లు తీసుకున్నా నేను ఇది. అయితే మనకు ఈ వీటితో పాటు మర్చిపోయానండి ఇందాక, స్ప్రే బాటిల్ కూడా మనకు దాంట్లోనే వచ్చేసింది కోంబోలో. ఓకే, స్ప్రే బాటిల్ కూడా మనకు అవైలబుల్ ఉంది దీంట్లోనే, కాబట్టి మీరు అట్లా బుక్ చేసుకోండి.
2 టీ స్పూన్లు ఒక బౌల్లోకి తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో ఉండేటివే కదండి ఇవన్నీ, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్. ఇది చూడండి మెంతులు అండి. మెంతులు ఎవరింట్లో మెంతులు లేకుండా ఇల్లు ఉండదు. 1 టీ స్పూన్ మెంతులు. ఓకే, ఓకే, 1 టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్లు రోజ్మేరీ లీవ్స్ వేసుకున్న తర్వాత ఈ కప్పు ఫుల్ వాటర్, అంటే చిన్న కప్పుతోని 2 కప్స్ వాటరు, కాకపోతే ఓకే ఇట్లా అనమాట. ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయిపోలేదు, ఇట్లా వదిలేసేయాలన్నమాట ఓవర్ నైట్. అట్లీస్ట్ మార్నింగ్ నుంచి మీకు వీలైతే మార్నింగ్ నానబెట్టుకొని నైట్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే నైట్ నానబెట్టి మార్నింగ్ అన్నా యూజ్ చేయొచ్చు. 10 to 12 hours నానబెట్టాలన్నమాట దీన్ని. ఓకే, నానబెడితే మీకు నేను ఈరోజు ఇది మార్నింగ్ అండి, నేను ఈవినింగ్ చూపిస్తాను మీకు. నైట్ కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఈ వాటర్ ఇప్పుడు ఫ్రెష్గా ఇక్కడ దగ్గర నుంచి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఏగానైతే వాటర్ ఏం చేంజ్ అవ్వలేదు, వాటర్ ఏం చేంజ్ అవ్వలేదు, ఫ్రెష్గా ఉన్నాయి కదా. మీకు ఈవినింగ్ మళ్ళీ చూపిస్తాను నేను. కంప్లీట్ వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట ఇది. అప్పుడు మనం ఏం చేయాలనేది చూద్దాం ఇది. ఓకేనా, నేను ఇంకా ఉందన్నమాట వీడియో, నెక్స్ట్ వీడియో దీనికి కంటిన్యూయేషన్ చేస్తాను నేను. Welcome back అండి. మార్నింగ్ మనము రోజ్మేరీ లీవ్స్ నానబెట్టుకున్నాం కదా, 10 o'clockకి నానబెట్టినా. అప్పుడు టైం నేను చూసుకోలేదన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి టైము ఎగ్జాక్ట్లీ 10:15 అవుతుంది కదా. మార్నింగ్ 10 to night 10 వరకు ఇట్లా నానబెట్టుకున్నా నేను. అంటే నైట్ నానబెట్టి మార్నింగ్ అయినా మీరు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 10:20 అవుతుంది. ఓకే, ఇప్పుడు దీని ప్రాసెస్ ఏందో చూద్దాం మనం. ఇప్పుడు మార్నింగ్ నానబెట్టుకున్నది ఎట్లుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. మార్నింగ్ మనం వాటర్ వేసి నానబెట్టుకున్నప్పుడు చూడండి, నానబెట్టుకున్నప్పుడు వాటర్ ప్యూర్ వైట్గా ఉండే కదా నార్మల్గా, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా చూడండి. ఓకేనా, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇటుగా ఒక్కటేనండి, ఏం లేదు, ఒక స్పూను ఈ లీవ్స్ వేసుకుంటే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. నేను 2 స్పూన్లు వేసుకున్నా కాబట్టి 2 కప్పుల వాటర్ దీంట్లోకి తీసుకున్నా. ఇప్పుడు కంప్లీట్గా దీని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం మొత్తం ఇది. ఓకే, ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ లేదా సిమ్లో అయినా పెట్టుకోవచ్చు పొయ్యి పైన. ఒక 5 to 10 minutes అండి, ఎక్కువ అవసరం లేదు. ఒక్కసారి ఇట్లా మరగాలన్నమాట అంతే.
ఇది వాడడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది అంటండి. మా సిస్టర్ వాడుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ చాలా వస్తుందంట, పోయిన హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుందంట. ముందల స్కాల్ప్ కూడా చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అది రిటర్న్ మళ్ళీ మంచిగా రీగ్రోత్ వస్తుందంట హెయిర్. కంపల్సరీ ట్రై చేయండి. నేను అందుకనే నా దాంట్లో షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఇది ఎలా వాడాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఏం లేదు, ఇప్పుడు మరగబెడుతున్నా కదా నేను, మరగబెట్టిన తర్వాత దీన్ని నైట్ టైంలో తలకు ఆయిల్ ఉండొద్దు పెట్టుకునేటప్పుడు, అంటే స్ప్రే చేసుకునేటప్పుడు ఎట్లా పెట్టుకోవాలనేది చూపిస్తాను నేను, వీడియో లాస్ట్లో చూపిస్తాను నేను, ఓకేనా. స్ప్రే చేసేటప్పుడు how to use అనేది మొత్తం కంప్లీట్గా ఎప్పుడు వాష్ చేసుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి అనేది కంప్లీట్ మీకు ఇస్తాను నేను. ఒక 10 మినిట్స్ బాయిల్ అవ్వాలి, 5 to 10 minutes నేను మళ్ళీ చూపిస్తాను. మరుగుతుందండి ఇప్పుడు. ఇంకొక 5 మినిట్స్ తర్వాత దాన్ని తీసి నేను కూల్ చేసుకుంటా. తర్వాత కూల్ అయిన తర్వాత బాటిల్లో పోసేటప్పుడు చూపిస్తాను మీకు. 10 మినిట్స్ అయ్యిందండి. ఆల్రెడీ మనకు కలర్ చేంజ్ అయిపోయింది ఫుల్గా. ఇప్పుడు మనం తీసి దీన్ని కూల్ చేసుకుందాము. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, ఇది కూల్ అయిపోయిందండి కంప్లీట్గా. ఇప్పుడు మనం దీన్ని స్ట్రైనర్తోని పట్టేసుకుందాము గ్లాస్లో. చూడండి ఎట్లుందో, ఓకేనా. ఇప్పుడు వాళ్ళు మనకు ప్యాక్లో వచ్చింది కదా రోజ్మెరీ లీవ్స్తో పాటు, ఇది దీన్ని క్లీన్ చేసి పెట్టిన నేను మార్నింగు. రాని ఇట్లా దగ్గరికి, కిందికి దగ్గరికి, ఇంకా దగ్గరకు ఉన్నాను. చూడండి, నేనైతే బాటిల్లో అయితే ఫిల్ చేసుకుంటున్నా. తలకి ఇప్పుడు స్ప్రే చేసుకొని చూపిస్తాను మీకు. ఓకే, చూడండి, నేనైతే స్ప్రే చేసుకుంటున్నా. అయితే ఇది మనము స్ప్రే చేసుకునేటప్పుడు తలకు ఆయిల్ ఉండొద్దండి, ఏం లేదు.
తలకు ఆయిల్ లేనప్పుడు నైట్ టైంలో స్ప్రే చేసుకోవాలి. ఇది స్కాల్ప్కి స్ప్రే చేసుకొని మనము మార్నింగ్ మళ్ళీ ఆయిల్ అప్పుడు అప్లై చేసుకోవాలి. తలస్నానం చేసే ముందు ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ నూనె పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎంబడే తలస్నానం చేయొద్దు, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అట్లా వదిలేసేయాలన్నమాట. మసాజ్ చేయాలి తలని. మసాజ్ చేసి వదిలేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు లేదా 1 అవర్ తర్వాత అప్పుడు తలస్నానం చేయాలన్నమాట. ఓకేనా? ఇట్లా మొత్తం స్కాల్ప్కి మొత్తము 2 సైడ్స్ కంప్లీట్గా చేసుకున్న తర్వాత జస్ట్ అట్లనే వదిలేసేయాలన్నమాట. ఇంకా నైట్ అంతా ఓవర్ నైట్ వదిలేసేయాలి. నేను ఇక్కడ సైడ్ స్ప్రే చేసుకోలేదు. మొత్తం కంప్లీట్గా స్కాల్ప్కి అయితే నేను ఇది మొత్తం స్ప్రే చేసుకున్నానండి. ఓవర్ నైట్ మొత్తము మామూలుగా జడ వదిలేసి అయినా పడుకోవచ్చు, అల్లుకొని అయినా వదిలేయచ్చు. అట్లా వేసుకున్న తర్వాత మార్నింగ్ తలస్నానం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 1 అవర్ అన్నా కొబ్బరి నూనె మంచిగా తల నిండా అప్లై చేసుకొని కొంచెం మసాజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తలస్నానం మీ ఏ షాంపూ అయితే మార్నింగ్ తలస్నానం మీకు నచ్చిన షాంపూతోని మామూలుగా రెగ్యులర్గా మీరు తలస్నానం ఎట్లా చేస్తారో అట్లనే చేసేసేయండి. స్మూత్ అండ్ సిల్కీ అవుతుంది హెయిర్ అయితే, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ పోయిన హెయిర్ రీగ్రోత్ వస్తుంది. ఇది ఎలా వాడాలనేది అయితే మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. నేనైతే ప్రజెంట్ వాడుతున్నాను, మా సిస్టర్ వాళ్ళు వాడిర్రు, ఇంప్రూవ్మెంట్ బాగుందంట, అందుకనే నేను సజెస్ట్ చేస్తున్నాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు ఉన్నా, లేకపోతే హెయిర్ గ్రోత్ లేని వాళ్ళు ఉన్నా ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఒకసారి వారానికి ఒకటి అట్లా బ్యూటీ పార్లర్కి సంబంధించిన వీడియోలు కూడా అప్లోడ్ చేస్తుంటున్నాను. Please subscribe my channel. Thank you for watching. Bye.
అండి, ఇందాక చెప్పడం మర్చిపోయినా, ఇది మిగిలింది ఉంటుంది కదా మనం స్ప్రే చేసుకున్నాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇది మళ్ళీ వాడుకున్నప్పుడు తీసి వాడుకోవచ్చు. ఓకేనా.